గుడి ప్రాంగణంలో ఉన్న అయ్యప్ప భక్తులందరూ ఉన్న స్వామి స్వామి కనపడ్డారాభు లేదు స్వామి చూడలేదు పరిశుభ్రత పాటించండి నిలివ స్వామి స్వామి మీరు చూసారా వీళ్ళని స్వామి మీరైనా చూసారా చూడలే స్వామి స్వామి వీళ్ళు మీకు కనిపించారా అమ్మా నేను వచ్చాను అమ్మా నాన్న నేను నీలిమణి నేను మీ కోసం ఇక్కడికి వెతుక్కుంటూ వచ్చాను అమ్మా నేను వచ్చాను నేను నీలిమణి అమ్మ ఎక్కడున్నారు మీరు ఈ మైక దగ్గరికి రండి అమ్మా డ్రైవర్ అంకుల్ చెప్పాడు మీరు దేవుడి దగ్గరికి వెళ్ళారని అమ్మా నాన్న మీరు ఎక్కడున్నారు అమ్మ ప్లీజ్ అమ్మ మీరు ఎక్కడున్న మైక దగ్గరికి రండి అమ్మా ఇంటికి వెళ్దాం ప్లీజ్ అమ్మా ఎక్కడున్నారమ్మా మిమ్మల్ని చూడడానికి వచ్చాను ప్లీజ్ కనిపించరా పాపం వాళ్ళ అమ్మా నాన్న దేవుడి దగ్గరికి వెళ్ళారు అంటే పిచ్చి తల్లి అమాయకత్వంతో ఇక్కడికి వచ్చి వెతుకుతుంది కానీ వాళ్ళ అమ్మా నాన్న ఆ దేవుడి దగ్గరికే వెళ్ళారనే విషయం తెలియదేమో పాపకి వీళ్ళమ్మా దేవుడి దగ్గరికి వెళ్ళారు అంటే ఇక్కడ ఉన్నారనుకున్నా పాపం

నేను పిలిస్తే రావట్లేదు ఒక్కసారి పిలవండి స్వామి అమ్మా నాన్నల్ని చూడాలి స్వామి ప్లీజ్ స్వామి పిలవండి స్వామి నువ్వు రే మీరు చేస్తుంది తప్పు ఆపండి నువ్వు రే వదిలేయండి ఒక్కసారి చెప్పా రెండోసారి కూడా చెప్పా మూడోసారి చెప్పను ఏయ్ అన్యాయం ఆపడానికి రిలేషన్ అవసరం లేదు ఇక్కడ దమ్ముంటే చాలు தம்மைட்டோடன்ற <laughs> <laughs>

అయ్యో యపా నువ్వునో అమ్మా నీలిమా మీ అమ్మా నాన్నని నేను చూపిస్తానమ్మా నేను చూపిస్తాను ఏయ్ ఎందుకండి ఇంత పెద్ద పెద్ద మాటలు దేవుడు అన్ని చోట్ల ఉండలేక అమ్మని సృష్టించారంటారు ఆ అమ్మ కే పుత్ర భిక్ష వేరు మాకు దేవుడితో సమానం అసలు పాప లేని బ్రతుకు మాకు వృధా అనుకున్నాం అలాంటిది మా పాపను మాకిచ్చి మళ్ళీ మమ్మల్ని బ్రతికించారు మీరు చేసిన ఈ సహాయం జీవితంలో మేము మర్చిపోలేము ఓ మనిషిగా నేను చేసే పని నేను చేశాను అందులో నా గొప్పతనం ఏముంది అదే అదే మీ గొప్పతనం మిమ్మల్ని కన్నా తల్లిదండ్రులు ఎవరో కానీ చాలా అదృష్టవంతుడు మీ డాడీని చూసిన డాక్టర్ మన కావేవాళ్ళ రిలేటివ్ రా ఇంటి దగ్గర కంటే ఇక్కడ అన్ని సౌకర్యాలు ఉంటాయని నేనే అంకుల్ని సజెస్ట్ చేశాను నీ భార్య కావడానికి ముందే మన ఇంటి కోడలే పోయిందిరా వట్టి కదే కూతురు లాంటి కోడలు కన్న తండ్రిని చూసుకున్నట్టు చూసుకుందిరా చాలా బాగున్నా ఇప్పుడు అలా నాకు ఎంత ఆనందంగా ఉందో తెలుసా సార్ మీరు మణికంఠ ఇండస్ట్రీస్ చైర్మన్ రఘురావు మా అబ్బాయి పేరు మణికంఠ మీ కోర్టు నుండి నోటీసులు బ్యాంక్ నుంచి బెదిరింపులు రావడానికి కారణం నేనే మీరు ఎవరినైతే షూరిటీ ఇచ్చారో ఆ లోకనాథం మా మా కంపెనీ పేరు అడ్డు పెట్టుకుని మీ కంపెనీని కొలాబ్స్ చేశాడు కానీ మీ కొడుకు చేసిన సహాయానికి నేనేం చేసినా తక్కువే నేను పెట్టిన కేసులన్నీ వాపస్ తీసుకుని మీ ఆస్తి మీకు వచ్చేలా చేస్తాను నాకు ఇంకా ఆస్తి గురించి బెంగలేదు బాబు అన్నిటికంటే మించిన ఆస్తి నా కొడుకు వీడొక్కడు నాతో ఉంటే చాలు మనందరికీ తోడు ఆ మరి ఎంత మారిపోయారా అంత అయ్యప్ప మహిమ స్వామియే శరమయ్యప్ప